రోజు ఇడ్లీ, దోశ, బోండా, గారెలు అలా తిని బోర్ అయిపోయిందా మీకు నా మాదిరే? అయితే తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇడ్లీ పిండితో గారెలు సూపర్గా ఉన్నాయి. ఒక కప్పు ఇడ్లీ పిండి, పెద్ద సైజు ఎర్రగడ్డలు ఒక 4 కట్ చేసుకున్నాను. ఉల్లగడ్డ తురుము పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ తురుము పెట్టుకోండి. అలాగే చిన్న చిన్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక కప్పు శనగపిండి, అలాగే సోంపు, జీలకర్ర, సోడా, ఉప్పు ఇవన్నీ వేసేసి నీళ్లు వేయకుండా గట్టిగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఇడ్లీ పిండిలో ఆల్రెడీ వాటర్ ఉంది, అలాగే మనం ఎర్రగడ్డల్లో కూడా వాటర్ వస్తుంది కాబట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయండి. తర్వాత మీకు నీళ్ళు ఎంత పడతాయో అంత నీళ్ళు వేసి కొద్దిగా గట్టిగానే కలుపుకోండి, జారుగా అవుతే బాగోదు. నేను ఫస్ట్ టైం చేశానండి ఈ రెసిపీ, చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. మీరే వావ్ అంటారు, అంత బాగుంది. ఉల్లగడ్డ తురుము, క్యారెట్ తురుము వేసాం కదా, అదిరిపోయింది టేస్ట్ అయితే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్ మాదిరి చేసి పెట్టండి, అస్సలు వద్దనకుండా ఆపకుండా తింటారు. ఇందులో కాంబినేషను టమోటో చట్నీ కానీ లేకపోతే కచప్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఓ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కొద్దిగా చిన్నగా వేసుకోండి, ఎందుకంటే లోపల బాగా కుక్ అవుతాయి. బియ్యం ఇడ్లీ పిండి కదండి, అది బియ్యం కదా, అందుకనేసి బాగా కుక్ అవుతుంది. మంట ఎక్కువగానే పెట్టి కుక్ చేయండి, ఎందుకంటే మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టినామనుకోండి అవి కుక్ అవ్వవు, మెత్తగా అయిపోతాయి. అందుకే కొంచెం మంట ఎక్కువ పెట్టి చేసుకుంటే మనకు చిన్న వేసాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్, మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేయండి. ఇప్పుడే మొదలు పెట్టేసి టేస్ట్ కూడా చూసేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ like and comment. Bye bye.